Hi friends, welcome to my channel. Meesho నుంచి పట్టు శారీ తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూపిస్తానండి, చూద్దాము. శారీ అయితే చాలా బాగుందండి. కాపర్ గోల్డ్ పట్టు శారీ అండి. శారీ అయితే క్లాత్ వచ్చేసి మైసూర్ సిల్క్ అండి. శారీ బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ ఇచ్చాడండి. కంచి బార్డర్ లెక్క ఇచ్చాడండి. బార్డర్ కలర్ వచ్చేసి మెరూన్ రెడ్ అండి. ఈ పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. లోపల ఎట్లుందో ఓపెన్ చేసి చూపిస్తాను, చూద్దాము. శారీ పైన మొత్తం చిన్న చిన్న బార్డ్స్ లాగా ఇచ్చున్నాయండి. శారీ లోపల డిజైన్ అంతా మన తీగలాగా ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఇదంతా పెద్ద బ్లౌజ్ అండి, పెద్దగా ఇచ్చాడండి. క్లాత్ అయితే చాలా పెద్దగా ఇచ్చాడు. ఇదైతే బ్లౌజ్ అండి, చిన్న చిన్నగా బుటీస్ లాగా ఇచ్చున్నాడండి. శారీ చూడండి, మనం ఓపెన్ చేస్తుంటే షైనింగ్ ఎట్లా వస్తుందో చూడండి. చాలా బాగుందండి శారీ అయితేను. మన మెరూన్ షేడ్గా షైనింగ్ వస్తుందండి. సిల్వర్గా మధ్య మధ్యలో సిల్వర్ షేడ్ వస్తుందండి. చాలా బాగుందండి శారీ అయితేను. శారీలో సింగిల్ కలరే ఉందండి. మనకి ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లకైనా చాలా బాగుంటుంది శారీ అయితేను. చాలా గ్రాండ్గా కూడా ఉందండి. నేను సంక్రాంతి కోసమనే శారీ తీసుకున్నానండి. చూడండి శారీ అయితే ఎంత బాగుందోను. నైట్ ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుందండి నైట్ టైం అయితేను. ఈ కొంచెం వచ్చేసి ఓపెన్ ఇచ్చాడు. ఆ కొంచెమే ఉందండి ప్లెయిన్ క్లాత్. ప్లెయిన్ క్లాత్ కూడా బార్డర్ ఇచ్చాడండి. ఏ లోపల పక్క అట్లుందండి, మన కింద పక్క అట్లుందండి. మనం గుచ్చుకున్నట్టు కూడా ఏం లేదండి, చాలా బాగుందండి. మళ్ళీ పళ్ళు ఒకసారి చూపిస్తాను చూడండి. పళ్ళు అయితే అట్లా ఇచ్చాడండి. అది అట్లా కొంచెం బాక్సులు బాక్సులు టైపుకి ఇచ్చాడండి. అదంతా వచ్చేసి పళ్ళు. శారీ అయితే చాలా బాగుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.